Hi friends, welcome to our channel H R fashions and creatives. Friends చూడండి, వీడియోలో చాలా తక్కువ టైంలో ఈజీగా అయిపోయే సింపుల్ వర్క్ ఎలా వేసుకోవాలో చూద్దామండి. దీనికి కావాల్సిన మెటీరియల్స్ వచ్చేసి గోల్డ్ కలర్ సిల్క్ దారం తీసుకోండి. అలాగే ఒకవేళ మీ శారీకి తగ్గ దారం తీసుకున్నా సరిపోతుంది. మెటీరియల్స్ వచ్చేసి ఫోర్ ఎంఎం వైట్ బీడ్స్ ఒకటి, అలాగే షుగర్ బీడ్స్. ఈ మూడు ఐటమ్స్ మనకు బ్యూటిఫుల్ డిజైన్ అనేది వేసుకుందాం. ఫస్ట్ అయితే ఇలా మగ్గం వర్క్ వచ్చిన వాళ్ళు ఈ సూదితో వేసుకోవచ్చు. అలాగే ఒకవేళ రాకపోతే కనుక నార్మల్ సూది ఉంటుంది చూడండి, ఆ సూదితో కూడా ఫస్ట్ ఈ చైన్ స్టిచ్ గొలుసు కుట్టు కుట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఫ్రెండ్స్, నా ఛానల్లో టైలరింగ్ సంబంధించిన వీడియోస్, అలాగే మగ్గం వర్క్ సంబంధించిన సింపుల్ వర్క్స్, అలాగే టైలరింగ్ సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. ఫస్ట్ టైం నేర్చుకొని వాళ్ళు ఎవరికైనా ఉపయోగపడతాయి, తప్పకుండా చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఇలా ఒక లైన్ కుట్టేసుకుని ముడి వేసేసుకున్న తర్వాత టూ are three lines కుట్టేసుకోవాలండి. అప్పుడు చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది, కుట్టేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. దాని పక్కనే వేరొక స్టిచ్ వేసేసుకోవాలి. మనకి రెండు లైన్లు కావాలంటే రెండు లైన్లు వేసుకోవచ్చు, అలాగే మూడు లైన్లు కావాలన్నా కూడా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇలా వేసేసుకున్న తర్వాత చూడండి, అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ పెట్టేసుకోవాలి. మార్కింగ్ పెట్టేసుకొని షుగర్ బీడ్స్ తీసుకొని గోల్డ్ కలరు ఈ సిల్క్ దారం ఉంది చూడండి, దాంతో ఇలా చైన్ స్టిచ్లా కుట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక షుగర్ బీడ్, అలాగే మధ్యలో ఈ వైట్ బీడ్, అలాగే షుగర్ బీడ్స్ పెట్టుకుని కుట్టుకుంటే ఈ బ్యూటిఫుల్ డిజైన్ అనేది మనకి రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో సింపుల్ డిజైన్స్ కోసం తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.
నేనైతే టూ లైన్స్ వేసానండి. మీకు కావాలంటే త్రీ are four lines ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, మీ చాయిస్. ఇలా మూడు వేసుకోవాలి. మూడు అయితే కంపల్సరీ గట్టిగా వేసుకోండి. ఒకవేళ మూడు వేయడం రాకపోతే నా ఛానల్లో కూడా ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి, నేర్చుకోండి. చూసారు, ఇలా త్రీ లైన్స్ కుట్టేసుకున్న తర్వాత ఆల్ ఓవర్ డిజైన్ లాగా, ఆల్ ఓవర్ చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా కుట్టేశాను. ఇంకా బాగుంటుంది అన్నమాట ఇలా కుట్టుకుంటే చిన్న చిన్న బుటీస్ లాగా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you friends, thank you for watching. Please subscribe and support my channel. చూడండి ఓవరాల్గా మనకి డిజైన్ ఎలా ఉందనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.